రేపటి నుంచి భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య టెస్ట్ సిరీస్ ప్రారంభం కాబోతోంది. కోహ్లీ, రోహిత్ లేకపోవడం ఒక్కసారిగా జట్టులో ఒక వెల్త్ అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు యువ ఆటగాళ్లు ఆ వెల్త్ని భర్తీ చేయడం కోసం చాలా ముమ్మరంగా ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారు. అయితే ప్రాక్టీస్ సెషన్లో అందరినీ షాక్కి గురిచేసే ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే టీమిండియాలోని కొంతమంది ఆటగాళ్లు ఫీల్డింగ్ కోచ్తో గొడవకు దిగారు. దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. గత కొన్ని రోజులుగా బెకెన్హామ్లో ప్రాక్టీస్ చేస్తున్న టీమిండియా జూన్ 17 మంగళవారం లీడ్స్కు చేరుకుంది. మరుసటి రోజు అంటే జూన్ 18 బుధవారం టీం గ్రౌండ్లో ప్రాక్టీస్ మ్యాచెస్ మొదలుపెట్టేశాయి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ప్రాక్టీస్ మ్యాచ్ సందర్భంగా కుల్దీప్, రవీంద్ర జడేజా, సిరాజ్తో సహా కొంతమంది ఆటగాళ్లు భారత ఫీల్డింగ్ కోచ్ అయిన టి దిలీప్తో వాదించుతూ కనిపించారు. ఇది కరెక్ట్ కాదు అంటూ ఫీల్డింగ్ కోచ్ మీదకి వెళ్ళిపోయారు. ప్రాక్టీస్ మధ్యలో అకస్మాత్తుగా కుల్దీప్, జడేజా ఏదో విషయంలో కోపంగా బిగ్గరగా అరుస్తూ కనిపించారు. సిరాజ్, హర్షదీప్ కూడా వారితో ఉంటూ ఏంటిది అంటూ ప్రశ్నిస్తూ మొదలుపెట్టారు. దిలీప్ ఏదో వారికి వివరిస్తూ కనిపించాడు. కానీ చాలామంది ఆటగాళ్లు కోచ్ని చుట్టుముట్టేశారు. అక్కడ వాగ్వివాదం జరుగుతున్న సమయంలో వెనకాల ఉన్న గంభీర్ తల పట్టుకుని ఏంటిదంతా అంటూ కొద్దిగా సీరియస్ అయ్యాడు. అయితే ఆటగాళ్లు రెండు గ్రూపులుగా విభజించి వారి మధ్య పోటీని నిర్వహిస్తారు సాధారణంగా ప్రాక్టీస్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు. అయితే టీమిండియాతో head coach Gautam Gambhir join అయినప్పటికీ కూడా గౌతమ్ గంభీర్ అక్కడ ఫీల్డింగ్ కోచ్ తరఫున కానీ ఆటగాళ్ల తరఫున కానీ రాకుండా మధ్యలోనే అలాగా ఒక ప్రేక్షకుడిగా మిగిలిపోవడం అందరినీ కూడా షాక్కి గురిచేసింది.